అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. అబద్ధాలు, కుట్రలు, కుతంత్రాల పునాదుల మీద నుంచి పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఈరోజు మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉండటం అనేది వాళ్ళకి ఇష్టమే లేదు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు దాడులకు తెగబడుతున్నారంట. బీహార్ కంటే ఘోరంగా తయారు చేస్తున్నారంట. 48 గంటలు గడవలేదు, ఇంకా ప్రభుత్వం ఏర్పాటు కాలేదు. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు చేస్తూ గవర్నర్కి ఫిర్యాదు ఇచ్చారు. అంటే దేశం మొత్తం ఏమనుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. దానివల్ల ఏంటంటే ప్రజలు భయానక వాతావరణంలోకి వెళ్ళిపోవాలి, పెట్టుబడులు రాకూడదు, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండకూడదు. వీళ్ళే ఓర్చుకోలేక, ఓటమిని అంగీకరించలేక దాడులకు తెగబడుతున్నారు. చివరాఖరికి ఈవీఎంలు ట్యాంపర్ చేశారని కూడా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ నాలుక మీదే అబద్ధం అనేది రాసేస్తుంటుంది. దేన్ని కూడా వాళ్ళు అంగీకరించరు. వాళ్ళకి కావాల్సింది కుట్రలు, కుతంత్రాలు. ప్రజలు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండకూడదు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్రం వచ్చినట్టుగా సంబరాలు చేసుకుంటున్నారు. ఏ చిన్న గల్లీలో చూడండి, ప్రజలు సంతోషంగా, స్వేచ్ఛగా, ఆనందంగా ఉంటున్నారు. వీళ్ళకి అది ఇష్టం లేదు. కాబట్టే ఈరోజు ఏంటంటే వాళ్ళలో వాళ్ళే కొట్టుకొని దాన్ని ఎత్తి తెలుగుదేశం పార్టీ మీద వేస్తున్నారు, రెచ్చగొడుతున్నారు కొన్ని చోట్ల. కానీ సంయమనం పాటిస్తున్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు రాష్ట్రానికి మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మనం అభివృద్ధి చెందాలి. ఇక మరీ ఎలా ఉందంటే వీళ్ళు చెప్పడం విజయోత్సవం, వాళ్ళు వాళ్ళని గెలిపించినటువంటి ప్రజలకి అభినందనలు తెలుపుతూ కనీసం ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు జెండా కూడా పట్టుకొని ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ జెండాను కానీ, జనసేన పార్టీ జెండాను కానీ కనీసం జెండా పట్టుకొని నలుగురిలో తిరిగేదానికి కూడా వీళ్ళు ఓర్చుకోలేదు. పెట్టిన కేసులు పెట్టకుండా బొక్కలో వేసి మక్కిలు ఎరగొట్టారు. ఈరోజు వాళ్ళకి స్వేచ్ఛ వచ్చింది, స్వాతంత్రం వచ్చింది. సంతోషంగా ప్రజలకు అభివందనం తెలుపుతూ, ప్రజలకు కృతజ్ఞత తెలుపుతూ సంబరాలు చేసుకున్నారు. దాంట్లో తప్పే ఉంది. ఇకపోతే ప్రభుత్వ కార్యాలయాల మీద శిలాఫలకాలు వేసేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏదో ఆయన 30 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని ఏళ్తాను అని. ఎక్కడన్నా ఒక శిలాఫలకం ఉంది, దాన్ని ఎలా బయటికి తీస్తారు? పగలగొట్టారు. ఎవరో కొంతమంది అత్యుత్సాహంతో చేస్తుంటారు కూడా. మరి అలా పగలగొట్టాలి అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయి కదా. మీ అంత నీచానికైతే వాళ్ళు దిగజారలేరు కదా. మీరు ఆ నీచాతి నీచంగా పోయి నందమూరి తారక రామారావు గారి విగ్రహాలన్నీ కూలదోశారు కదా. వాళ్ళు ఎక్కడన్నా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం జోలికి వచ్చారా? ఏదన్నా చేశారా అలాంటి పనులు? ఎందుకు ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు? కనీసం ఈరోజు ప్రభుత్వం కూడా ఏర్పడలేదు, గవర్నర్ పరిపాలనలో ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రపతి పరిపాలన ఉంది.
మరి రాష్ట్రపతి పరిపాలనలో ఉన్నప్పుడు అధికారులు ఏంది? తెలుగుదేశం పార్టీ మాటినేది, జనసేన మాటినేది, అధికారులు చూస్తూ గమ్ముగుండిపోతున్నారంట. నిజంగానే దాడులు జరిగితే ఈరోజు మీరు ఆ విధంగా గవర్నర్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగలరా? సామాన్య ప్రజల మీద ఎందుకు ఉంటుందండి కక్ష? వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ఎందుకు ఉంటుంది కక్ష? మీరే కదా అంతా చేశారు, చేయాల్సిందంతా చేసింది, చేయాల్సిన కుట్రలన్నీ చేసింది. ఈ 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకానికి ఆజ్యం పోసింది ఎవరు? పరుష పదజాలాన్ని వాడింది ఎవరు? ఈరోజు కొడాలి నాని స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, సంతోషంగా తిరుగుతున్నాడు. ఏదైనా చేస్తే గీస్తే కొడాలి నానినో, పేర్ని నానినో, ఆర్కే రోజానో వాళ్ళని కదా టార్గెట్ చేస్తారు. అమాయకుల జోలికి ఎందుకు వెళ్తారు? అలాంటిది వాళ్ళనే ఏమనట్లేదు. కేవలం ఏంటంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, శాంతి భద్రతలు విఘాతం కలిగించాలి, అల్లకల్లోలాలు సృష్టించాలి. ఎందుకంటే వాళ్ళ నాయకుడిదే ఫ్యాక్షన్ మనస్తత్వం. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రజలు ప్రశాంతంగా ఉన్నారంటే ఎలా ఓర్చుకోగలడు? ఈరోజు ఎక్కడికైనా వెళ్ళండి, మారుమూల ప్రాంతానికి కూడా వెళ్ళండి, ఎంత సంతోషంగా ఉన్నారు. ఈరోజు స్వాతంత్రం వచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు పండగ వాతావరణంలో ఉన్నారు. 5 ఏళ్లుగా ఏ కుటుంబంలో కనీసం ఒక పండగ లేదు, పబ్బం లేదు, ఏమీ లేదు. ఈరోజు సంతోషంగా ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఎవరన్నా భయపడతారండి? వాళ్ళు ఎవరన్నా కొడతారా? వాళ్ళు ఎవరన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ఎవరి మీదన్నా దాడులకు తెగబడతారా? వాళ్ళని రెచ్చగొడితే వాళ్ళు ఎందుకు గమ్ముకుంటారు? వాళ్ళు గెలుపుని ఆస్వాదిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి కావాలని పోయి రెచ్చగొట్టి దాడులు సృష్టించాలి అని మీరు అనుకుంటే వాళ్ళు అప్పటికీ సంయమనం పాటిస్తున్నారు. మరి వాళ్ళని రెచ్చగొడితే వాళ్ళు ఎందుకు గమ్ముకుంటారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళే మీలో మీరే కొట్టుకొని, మీరు గతంలో కూడా చాలా చేశారు నాటకాలు, కోడికత్తి, నిన్న కాక మొన్న గులకరాయి, అలాంటి నాటకాలు ఇప్పుడు చేసి ఏదో లబ్ధి పొందాలి, దాని మూలంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి అనేది మీ కుట్ర. కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, జనసేన పార్టీ నాయకులకు కానీ ఇట్లాంటి కుట్రలకు మీరు అవకాశం ఇవ్వద్దండి. రాష్ట్రంని ప్రశాంతంగా ఉంది ఈరోజు. దయచేసి ఎవరైతే ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోండి. ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఫైల్ చేయండి. గవర్నర్ గారికి కూడా ఒక ఫిర్యాదు ఇవ్వండి. రాష్ట్రంలో శాంతి భద్రతలను విఘాతం కలిగించే విధంగా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారని చెప్పి రాష్ట్రపతికి ఒక కంప్లైంట్ ఇచ్చి, డీజీపీ గారికి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చి, ఇలాంటి తప్పుడు ఎదవల్ని ఎమ్మటే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ జనసేన నాయకుల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. వీళ్ళని ఇలా కానీ వదిలేస్తే వీళ్ళని కానీ ఇలా స్వేచ్ఛగా వదిలేస్తే వీళ్ళు చెప్పిన అబద్ధమే, చెప్పిన అబద్ధమే, చెప్పిన అబద్ధమే 10 సార్లు చెప్పి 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 ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నిస్తారు. దాని ఫలితంగా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడేటానికి అవకాశం ఉంది. దయచేసి ఈ విజ్ఞప్తిని పరిశీలనలోకి తీసుకుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.